శ్రీమాత్రే నమ వెల్కమ్ టు నైన్ మ్యాక్స్ టీవీ సద్గురు జ్యోతిషాలయం వారి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ద్వాదశ రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున వసంత పంచమి వస్తుంది మీ పిల్లలందరినీ కూడాను సరస్వతి దేవాలయం మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి తీసుకొని వెళ్ళండి దర్శనం చేయించండి వాళ్ళ పుస్తకాలను అక్కడ పూజ చేయించండి ఓకే ఇది పెట్టుకుంటే మన ప్రపంచానికి జనవరి ఇరవై రెండో తారీఖున రాజా రామచంద్రస్వామి వారు తన యొక్క రామరాజ్యాన్ని స్థాపించేశారు మనమందరూ కూడా భారతీయులుగా ఉన్నదానికి గర్వించాలి మనమందరూ ఇప్పుడు రామరాజ్యం అసలు సిసలైనటువంటి రామరాజ్యంలో ఉన్నాం ఇది ఒక గర్వకారణం రెండు వేల ఇరవై నాలుగు మనకు ఒక మైల్ స్టోన్ అని కూడా చెప్పుకోవచ్చు సద్గురు జ్యోతిషాలయం ద్వాదశ రాసులందరికీ కూడాను గోచార గ్రహస్థుతులను దృష్టిలో పెట్టుకొని అందరికీ రాశి ఫలితాలను చెప్పడం జరుగుతుంది ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఇదొక గణితం దాన్ని లెక్కించి ఆ యొక్క గ్రహాల యొక్క కదలిక గమనాల ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతుంది బాగా గుర్తుపెట్టుకోండి జాతకం తెలుసుకోవాలి కానీ అది జీవితం కాదు పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే జాతకం బాగా గుర్తుపెట్టుకోవాలి జాతకం ఎంత కావాలో అంతే తీసుకోవాలి అదే జీవితంగా అదొక యాసగా ఉండకూడదు మీ యొక్క సంపు మేము చెప్పే ఈ యొక్క జాతకం అంతా కూడాను మా యొక్క మాస ఫలితాలన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టిన సమయంలో ఒక లగ్నం ఉంటుంది ఆ రాశి ఫలితాలు ఉంటుంది దాన్ని ప్రకారమే మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని నిర్ణయించడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి అక్కడికి వెళ్ళి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిపి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా గురుగారు మేము మీ దగ్గరే తెలుసుకోవాలనుకుంటున్నాము అలా అనుకున్న వాళ్ళకి మీరు ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని మెన్షన్ చేయాలి మా ఈ కింద కనబడుతున్న నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి కాల్ చేయకూడదు మీ డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయాలి చేసిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు ఖచ్చితంగా జాతకం అడగకూడదు ఇల్లీగల్ అఫైర్స్ గురించి కూడదు కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయి అప్పులు బయట ఎలా పడాలని మాత్రం అడగకూడదు మీరు వ్యాపారమో ఉద్యోగమో చేసి అప్పులు తీర్చుకోవాలి అరవై సంవత్సరాల పైచలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వారు వసంత అన్ని వసంతాలను పొంది ఉంటారు కాబట్టి అరవై సంవత్సరాల పైచలకు వారు వారు అడగాల్సిన అవసరం లేదు మీ వ్యక్తిగత జాతకం విద్య ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది వివాహం ఎప్పుడవుతుంది సంతానం ఎప్పుడవుతుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది భూమి ఏమైనా కలుసు ఇలాంటివి అడగండి అడగకండి వాట్సప్లో వివరాలు వస్తేనే మేము రిప్లై ఇస్తాము దాని తర్వాత మీరు మాకు కాల్ చేయొచ్చు జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా మీరు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు కన్యారాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ యొక్క ఫిబ్రవరి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడవ ఇంట్లో బృహస్పతి జన్మనిచ్చే ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు సూర్యుడు మరియు బుధుడు ఐదవ ఇంట్లో కలిసి బుధాదిత్య యోగాన్ని ఇస్తున్నారు ఈ మాసం కన్యా రాశిలో అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పచ్చు ఈ నెల మొత్తం మొత్తం ఆరవ ఇంట్లో శని ఉన్నాడు కుజుడు మరియు శుక్రుడు ఆరవ ఇంట్లో మరియు నాలుగవ ఇంట్లో అధిపతి బృహస్పతి ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు సూర్యుడు బుధగ్రహాలు ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ఐదవ ఇంట్లో శుక్రుడి ఐదవ ఇంట్లో కుజుడు కదలికగా ఉన్నారు శని ఆరవ ఇంట్లో ఉంటాడు వ్యాపారంలో జాగ్రత్తగా ముందుకు సాగాలి ఎందుకంటే మీ వ్యాపారానికి అనుకూలంగా లేని ఆకస్మిక సంఘటనలు వచ్చే అవకాశాలున్నాయి మీ పోటీదారులు పుంజుకునే అవకాశాలున్నాయి విద్యార్థులకు పోటీ పరీక్షల్లో శ్రమాధికంగా ఉంటుంది మంచి ఉత్తీర్ణ పొందే అవకాశాలు మరియు ఉన్నాయి కుటుంబ జీవితంలో చక్కగా భార్యాభర్తల మధ్య సఖ్యత బ్రహ్మాండంగా ఉంటుంది పాత మిత్రులను కలుసుకునే అవకాశాలు ఉన్నాయి సమాజంలో గొప్పవాళ్లతో పరిచయం పెరిగి అద్భుతంగా ఉంటారు ఇండస్ట్రీస్కంతా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో పోరాడే వాళ్ళకి ఇది ఒక ఉపశమనం కూడా చెప్పారు ఏదైనా క్రియేటివ్గా ఆలోచించి చాలా గొప్ప స్థితికి వెళ్తారు సామాజిక మాధ్యమాల్లో మీకు ఎక్కువ అవకాశాలు రావడం సోషల్ మీడియా అంటారు చూసారా ప్రింటింగ్ ఎలక్ట్రికల్ మీడియా పేపర్ వాటిల్లో బాగా వస్తారు బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది కొత్త అగ్రిమెంట్లు కొత్త లోన్స్ వాటికి వచ్చేటప్పుడు లేదా ఇంటికి పర్మిషన్స్కి వచ్చేటప్పుడు ఇవన్నీ కూడా కాస్త ఇబ్బంది కలిగించినా మళ్ళీ మాస ద్వితీయంలో వచ్చే అవకాశాలున్నాయి ఇంటిలో శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి వివాహం కాని వారికి మంచి సంబంధాలు రాబోతున్నాయి రాజకీయ నాయకులకి మిశ్రమని చెప్పచ్చు నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇరవయో తారీఖు తర్వాత కలిసి వస్తుంది స్త్రీలకు అద్భుతమైనటువంటి ఆస్తి యోగం కలిసి వస్తుంది వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది మీ యొక్క వ్యక్తిగత పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకున్నాడు కింది నెంబర్కి మీ యొక్క బర్త్ డీటెయిల్స్ అంతా కూడా వాట్సాప్ చేయండి మరియు మీ యొక్క లక్కీ డే అని చెబితే మంగళవారం మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య తొమ్మిది అని చెప్పొచ్చు అదృష్ట సంఖ్య ఆరెంజ్ కలర్ మరియు పింక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది ప్రయాణాలు పశ్చిమ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలం కలిగిస్తుంది చంద్రాష్టమం ఫిబ్రవరి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల నలభై మూడు నిమిషాల ఉదయం నుండి పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు రెండు గంటల నలభై మూడు నిమిషాల మధ్యాహ్నం వరకు చంద్రాష్ట్రం ఉంటుంది ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి పరిహారం శతచండీ హోమం చేయండి నవచండీ హోమం చేయండి లేదా దుర్గా సప్తచతి చండీ హోమం చేయండి అమ్మవారిని ప్రార్థన చేయండి ఇంకనూ సకల దోషాలను తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచదూపంతో ధూపం వేయండి విజయవస్తువు ఈ ద్వాదశ రాశులు చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడాను మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రాధిపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూలి గురుస్వామి గారు నిర్మించినటువంటి ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి మీ కోరిన వారికి కొంగు బంగారం ఎవరు ఏ కోరిక కోరుకున్నా ఒక పద్దెనిమిది ప్రదక్షిణాలు చేసి కోరుకోండి తర్వాత కోరిక ఇరవై తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి చాలామంది అనుభూతి పొందున్నారండి తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో జీవకోణ అనే ప్రాంతంలో ఉంటుంది మీరందరూ రావచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం శరణమయ్య